నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టి వస్తుందని నానుడి. కానీ సత్యాన్ని మాత్రం ఎక్కువ రోజులు ఎవ్వరూ తొక్కి ఉంచలేరు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన allu arjunకి సంబంధించిన కేసులో కూడా ఇదే జరుగుతోంది. సంధ్య థియేటర్ ఘటనపై ఆయన పాత్ర గురించి అర్ధసత్యాలు, అసత్యాలే ఎక్కువగా ప్రచారంగా సాగాయి. బన్నీ కూడా చట్టాన్ని గౌరవించి ఇప్పుడు లీగల్గా ఫైట్ చేస్తున్నారు. అయితే ఈ కేసు ఇంకా కోర్టు పరిధిలోనే ఉండగానే సంచలన వాస్తవాలు క్రమంగా బయటపడుతున్నాయి. ఒక్కొక్కరుగా గొంతు విప్పే పరిస్థితి వస్తుంది. అందులో టాలీవుడ్ ప్రముఖుల నుంచి బాలీవుడ్ సెలబ్రిటీల వరకు స్వరం పెంచుతున్నారు. ఇదివరకు AP deputy CM Pawan Kalyan కూడా స్పందించారు. allu arjunను ఏకపక్షంగా నిందించడం తగదంటూ వ్యాఖ్యానించారు. ఆయనే దోషి అన్నట్టుగా చిత్రీకరించడం తగదన్నారు. ఒక వ్యక్తికి ఆపాదించే ప్రయత్నం సరికాదన్నారు. అదే సమయంలో బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ కూడా అదే రీతిలో వ్యాఖ్యానించారు. సినిమా అంటే హీరోకే సంబంధం అన్నట్టుగా ప్రత్యక్ష ప్రమేయం లేని ఘటనలో allu arjunని వేధించారన్నట్టుగా మాట్లాడారు. తాజాగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ముందుకు కదిలింది. ఈ కేసు విషయంలో తెలంగాణ డీజీపీ, సిటీ కమిషనర్కు నోటీసులు జారీ చేశారు. పోలీసుల వైఫల్యాన్ని ప్రశ్నించింది, లాఠీ చార్జ్ చేసిన తీరు మీద ఆగ్రహించింది. నోటీసులకు 4 వారాల్లో సమాధానాలు ఇవ్వాలని ఆదేశించారు. దాంతో పోలీసు భద్రతా వైఫల్యం బయటపడే అవకాశం ఉంది. సీనియర్ అడ్వకేట్ పిటిషన్తో ఎన్హెచ్ఆర్సీ జారీ చేసిన నోటీసుల అంశం పోలీసుల మెడకు చుట్టుకునేలా కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు allu arjunను బద్నాం చేస్తూ సాగించిన ప్రచారానికి ఈ తాజాగా పరిణామాలు ఫుల్ స్టాప్ పెడుతున్నాయి. అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. కానీ అదే సమయంలో ఇంటర్నేషనల్గా ఎంటర్టైన్మెంట్ క్యాపిటల్గా ఎదిగే ప్రయత్నంలో ఉన్న హైదరాబాద్ ఇమేజ్కి ఇవన్నీ చేటు తెస్తాయనే వాదన కూడా బలపడుతోంది. సినిమా ఇండస్ట్రీ హబ్గా మారుతున్న నగరంలో ఓ సెలబ్రిటీ మీద అతిగా ఫోకస్ చేసి మొత్తం నగరానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నట్టుగా భావిస్తున్నారు. allu arjun ప్రత్యక్షంగా ప్రమేయం లేకపోయినా కేసును ఆయన మెడకు చుట్టాలన్న యత్నంలో మొత్తం టాలీవుడ్లోనే అలజడి రాజేసిన తీరుని ప్రస్తావిస్తున్నారు. ఇలాంటి చర్యలు శ్రేయస్కరం కాదని ప్రస్తుత పరిణామాలు తేటతెల్లం చేస్తున్న తరుణంలో యంత్రాంగం తీరు మార్చుకోవాల్సిన అవసరాన్ని చాటుతోంది. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.